అగ్నిమాపక సిబ్బంది మన ముందు కదలి వెళుతోంది ఇప్పుడు మన ముందుకు వస్తోంది గ్రామ వార్డు సచివాలయాల శాఖ శకటం దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల ఏర్పాటు తమ ఊళ్ళోని తమ ఇంటి దగ్గరలోనే గ్రామ వార్డు సచివాలయాల్లోనే ప్రజలకు నిర్దిష్ట కాల వ్యవధిలో ఐదు వందల నలభైకి పైగా సేవలు కుల మత వర్గ ప్రాంత పార్టీలకు అతీతంగా లంచాలు అవినీతి వివక్షకు తావు లేకుండా పారదర్శకంగా నూటికి నూరు శాతం అర్హులైన ప్రతి ఒక్కరికి సంతృప్త స్థాయిలో సంక్షేమ పథకాలు వాలంటీర్ వ్యవస్థ రెండు లక్షల అరవై ఆరు వేల మందితో ఏర్పాటైన వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజల ముంగిటకే సుపరిపాలన ప్రతి యాభై లేదా వంద ఇళ్లకు ఒక బిడ్డగా ఉంటూ జగనన్న ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటోన్న సంక్షేమ సారథులు మన వాలంటీర్లు సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాదు అవి సక్రమంగా అందుతున్నాయే లేదో స్వయంగా ప్రజల వద్దకే వెళ్లి అడిగి తెలుసుకొని మరి వాటిని పరిష్కరించే అద్భుతమైన కార్యక్రమం గడప గడపకు మన ప్రభుత్వం ఇప్పుడు మన ముందుకు వస్తోంది వ్యవసాయ శాఖ సెకటం రైతన్నలకు ప్రతి అడుగులో వెన్నుదన్నుగా నిలుస్తూ వ్యవసాయాన్ని పండుగ చేసింది మన జగనన్న ప్రభుత్వం రైతన్నలకు ప్రతి ఏటా మూడు విడతల్లో పదమూడు వేల ఐదు వందల రూపాయల వైఎస్ఆర్ రైతు భరోసా సహాయం దేశంలో ఎక్కడా లేని విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కౌలు రైతులు ఆర్వైఎఫ్ఆర్ అటవీ దేవాదాయ భూములు సాగు చేసుకుంటున్న రైతన్నలకు కూడా వైఎస్ఆర్ రైతు భరోసా నుండి పంట విక్రయం వరకు రైతన్నలకు అన్ని సేవలు గడప వద్దని అందించే వన్ స్టాప్ సెంటర్లుగా పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా పరిహారం మరుసటి ఏడాది అదే సీజన్ రాకముందే చెల్లిస్తూ డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా ఏ సీజన్ లో జరిగిన పంట నష్టానికి ఆ సీజన్ ముగిసేలోగానే రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ సున్నా వడ్డీ పంట రుణాల క్రింద ఈ క్రాప్ డేటా ఆధారంగా లక్షలోపు రుణాలు తీసుకొని తిరిగి చెల్లించిన రైతన్న పూర్తి వడ్డీ రాయితీ ఇప్పుడు మన ముందుకు వస్తోంది శాఖ సగటం దేశంలో ఎక్కడా లేని విధంగా దేశానికే దిక్సూచిగా విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలు వినూత్న పథకాలు అధికారంలోనికి వచ్చిన ఈ యాభై ఆరు నెలల్లోనే కేవలం విద్యారంగ సంస్కరణలపై మన జగనన్న ప్రభుత్వం చేసిన చేస్తోన్న వ్యయం అక్షరాల డెబై మూడు నాలుగు వందల పదిహేడు కోట్లు చదువులే పిల్లలకు మనం ఇవ్వగలిగే ఆస్తని చదువులకు చేసే ఖర్చంతా రాష్ట్రంలోని పిల్లల భవిష్యత్తుకు పెట్టుబడే అని బలంగా విశ్వసించిన మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా రంగంలో మన సంస్కరణలు దేశానికే తలమానికం సత్ఫలితాలిస్తోన్న జగనన్న ప్రభుత్వ విద్యా సంస్కరణలు విద్యారంగంలో అవలంబిస్తున్న విధానాలతో ప్రపంచం చూపు ఏపీ వైపు తిప్పేలా చేసింది మన జగనన్న ప్రభుత్వం విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు సిబిఎస్ఈ మొదలు ఐబీ దాకా అడుగులు ఇంటర్నేషనల్ బ్యాక్లరేట్ ఐబీ గ్లోబల్ బోర్డేషన్ సర్టిఫికేషన్ తో అనుసంధానం ద్వారా మన విద్యార్థులు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఏ కాలేజీలో అయినా సీట్లు సంపాదించగలరు ఇప్పుడు మన ముందుకు వస్తోంది వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా రాష్ట్రంలో ప్రతి ఇంటిని ప్రతి కుటుంబాన్ని పట్టి గడప వద్దనే ప్రజల ఆరోగ్య సమస్యలను గుర్తించి ఒక్క రూపాయి కూడా భారం లేకుండా నాణ్యమైన వైద్యాన్ని అందిస్తోంది మన జగనన్న ప్రభుత్వం ప్రివెంటివ్ హెల్త్ కేర్ లో జగనన్న ఆరోగ్య ఉచిత వైద్య పరీక్షలు ఉచిత మందులు ఉచిత కంటి పరీక్షలు మరియు కళ్లద్దాలు ఉచిత స్పెషలిస్ట్ వైద్య సేవలు అందిస్తోంది జగనన్న ప్రభుత్వం ఈ కార్యక్రమం ద్వారా డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరాపై అవగాహన అవసరమైన వారికి అనుసంధానం వంటి సేవలు అందిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రజలకు ఉత్తమ వైద్య ఆరోగ్య సంరక్షణ సేవలు అందించాలన్న సమున్నత లక్ష్యంతో జగనన్న ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన కార్యక్రమమే ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం ఇప్పుడు మన ముందుకు వస్తోంది డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ శకటం డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా పేదవానికి కూడా నాణ్యమైన వైద్యం ఉచితంగా అందిస్తోంది జగనన్న ప్రభుత్వం గతంలో ఉన్న ఒక వెయ్యి తొమ్మిది వైద్య ప్రక్రియలను మూడు వేల రెండు వందల ఏడుకు పెంచి రెండు వేల మూడు వందల పదిహేను నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం అందిస్తోంది జగనన్న ప్రభుత్వం చికిత్స వ్యయ పరిమితిని ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచింది జగనన్న ప్రభుత్వం వైద్యం ఖర్చు వెయ్యి రూపాయలు దాటిన అన్ని చికిత్సలు డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య శ్రీ పరిధిలోనికి చేర్చింది జగనన్న ప్రభుత్వం కుటుంబ వార్షిక ఆదాయ పరిమితి జగనన్న ప్రభుత్వం ఐదు లక్షలకు పెంపుతూ ఆరోగ్యశ్రీ పరిధిలోనికి తొంభై శాతం కుటుంబాలు వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా ద్వారా రోజుకు రెండు వందల ఇరవై ఐదు రూపాయల చొప్పున నెలకు ఇలా డాక్టర్ల సూచనల మేరకు ఎన్ని రోజులైనా ఆరోగ్య ఆసరా ద్వారా సహాయం అందిస్తోంది జగనన్న ప్రభుత్వం ఆరోగ్య ఆసరా పథకం క్రింద ఇప్పటి వరకు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మందికి ఒక వెయ్యి మూడు వందల అరవై ఆరు కోట్ల లబ్ధిని అందించింది జగనన్న ప్రభుత్వం క్యాన్సర్ గుండె మూత్రపిండ మార్పిడి హిమనోడలైసిస్ కాక్లియర్ ఇంప్లాంట్స్ కు చికిత్సను అందిస్తోంది జగనన్న ప్రభుత్వం ఇప్పుడు మన ముందుకు వస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ వారి శకటం నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు నవరత్నాలు పేదలందరికీ ఇళ్ళు ద్వారా పేద అక్క చెల్లెమ్మలకు అండగా నిలుస్తూ వారి స్వంతింటికలను కలను నిజం చేస్తోంది జగనన్న ప్రభుత్వం అక్క చెల్లెమ్మలకు సాధికారత కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల పదకొండు ఎకరాల విస్తీర్ణంలో అక్క చెల్లెమ్మల పేల మీదే ఉచితంగా ముప్పై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల ఇళ్ల పట్టాలు ఇళ్ల రిజిస్ట్రేషన్లు తద్వారా ఒక్కో పేద అక్క చెల్లెమ్మలకు కనీసం ఐదు లక్షల నుండి పదిహేను లక్షల వరకు లబ్ధి అందిస్తోన్న ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పేద అక్క చెల్లెమ్మల చేతిలో రెండు లక్షల కోట్ల నుండి మూడు అందించింది మనందరి ప్రభుత్వం ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం చేపట్టి ఇప్పటికే ఎనిమిది పాయింట్ ఆరు లక్షలకు పైగా ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించింది జగనన్న ప్రభుత్వం మిగిలిన ఇళ్ల నిర్మాణ పనులు శరవేగంగా పూర్తి చేస్తోంది మనందరి ప్రభుత్వం అదిగో ఇప్పుడు మన ముందుకు కదిలి వస్తోంది రెవెన్యూ శాఖం పేదలకు భూ పంపిణీ భూములపై సర్వహక్కుల కల్పన ద్వారా ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఎకరాల్లో ఇరవై లక్షల ఇరవై నాలుగు వేల ఏడు వందల తొమ్మిది మందికి సర్వ హక్కుల కల్పన వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష ద్వారా నాలుగు వేల గ్రామాల్లోని నలభై రెండు పాయింట్ ఆరు లక్షల ఎకరాల్లో రీసర్వే పూర్తి పదిహేడు పాయింట్ ఐదు మూడు లక్షల మంది రైతులకు భూ హక్కు పత్రాల పంపిణీ నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మ్యూటేషన్లు కొత్త కొత్తగా పది పాయింట్ రెండు ఒక్క లక్షల ల్యాండ్ సబ్ డివిజన్ల ఏర్పాటు నలభై ఐదు వేల సరిహద్దు వివాదాల పరిష్కారం డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల పదకొండు ఎకరాలలో ముప్పై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మంది అర్హులైన ఇళ్లు లేని పేద అక్క చెల్లెమ్మలకు ఇళ్ల పట్టాల పంపిణీ అసైన్మెంట్ చేసి ఇరవై ఏళ్లు పూర్తయిన ఇరవై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఆరు వందల తొంభై ఎనిమిది ఎకరాల అసైన్ భూములపై పదిహేను లక్షల ఇరవై ఒక్క వేల నూట అరవై మంది పట్టాదారులకు లేదా వారి వారసులకు పూర్తి యాజమాన్య హక్కుల కల్పన ఇప్పుడు మన ముందుకు కదలి వస్తోంది గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ జగనన్న పాలన ఆర్థిక ప్రగతికి ఆలంబన మన జగనన్న ప్రభుత్వంలో మహిళలే మహారాణులు అమ్మ కడుపులోని బిడ్డ నుండి ఆప్యాయంగా ఆశీర్వదించే అవ్వ వరకు అక్క అన్ని దశల్లోనూ అండగా నిలిచింది జగనన్న ప్రభుత్వం సంక్షేమం సామాజిక న్యాయం సాధికారత ఇదే మన జగనన్న ప్రభుత్వ విధానం అక్క చెల్లెమ్మలను పారిశ్రామిక వేత్తలుగా వ్యాపారులుగా తీర్చిదిద్దేందుకు వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడేలా చేసి వారి జీవనోపాధి మెరుగుపడేలా చేస్తోంది మన జగనన్న ప్రభుత్వం వ్యాపార దిగ్గజ కంపెనీలతో బ్యాంకులతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకొని అక్క చెల్లెమ్మల సుస్థిర ఆదాయ అభివృద్ధికి బాటలు వేస్తోంది మన జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ యాభై ఆరు నెలల్లో వివిధ పథకాల ద్వారా డీబీటీ నాన్ డీబీటీ రూపంలో కేవలం అక్క మన జగనన ప్రభుత్వం అందిస్తోన్న లబ్ధి అక్షరాల రెండు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల రెండు కోట్లు ఇప్పుడు మన ముందుకు వస్తోంది స్త్రీ శిశు సంక్షేమ శాఖ శకటం రాష్ట్రంలో వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ సంపూర్ణ పోషణ ప్లస్ ద్వారా పోషకాహారం గర్భవతులు బాలింతలు ఆరు సంవత్సరాల వయసులోపు చిన్నారులలో పోషకాహార లోపం వల్ల కలిగే రక్తహీనత ఎదుగుదల లోపం మాతా శిశు మరణాలు తదితర ఆరోగ్య సమస్యలను నివారించే లక్ష్యంతో వైఎస్సార్ సంపూర్ణ పోషణ పథకాన్ని అమలు చేస్తోంది మన జగనన ప్రభుత్వం ఏటా ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై మూడు కోట్లతో యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీల పరిధిలో మైదాన ప్రాంతాలలో వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ ద్వారా గిరిజన ప్రాంతాల్లో వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ ప్లస్ ద్వారా పోషకాహారం అందిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం ఐదు పాయింట్ ఎనిమిది లక్షల మంది గర్భవతులు బాలింతలు పదమూడు పాయింట్ ఆరు మూడు లక్షల మంది ఏడు నుంచి ముప్పై ఆరు నెలల చిన్నారులకు టేక్ హోమ్ రేషన్ అందిస్తోంది జగనన్న నేతృత్వంలోని సమర్థమైన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మన ముందుకు వస్తోంది పరిశ్రమల శాఖ సెకటం ఆంధ్రప్రదేశ్ లో వనరుల విస్తారం అవకాశాల అపారం పరిశ్రమల స్థాపనకు ఎంతో అనుకూలమైన గమ్య స్థానంగా ఆంధ్రప్రదేశ్ ను తీర్చిదిద్దింది జగనన్న ప్రభుత్వం దూరదృష్టి కలిగిన సమర్థ నాయకత్వంతో ప్రపంచ పెట్టుబడులను విస్తృతంగా ఆకర్షిస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గ్లోబల్ ఇన్వెస్టర్ సమిట్ ద్వారా పదమూడు లక్షల కోట్ల విలువైన పెట్టుబడులను రాబట్టింది జగనన్న ప్రభుత్వం ఇప్పటి జగన్ అన్న ప్రభుత్వం అధికారంలోనికి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అరవై ఏడు వేల నూట తొంభై ఆరు కోట్ల పెట్టుబడితో మూడు వందల పదకొండు భారీ మెగా పరిశ్రమల స్థాపన ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల మందికి ఉపాధి ఇప్పటికే ఉన్న ఆరు పోట్లకు అదనంగా సుమారు పదహారు వేల కోట్ల వ్యయంతో నాలుగు కొత్త పోట్ల నిర్మాణం శరవేగంగా వాటి పనులు ఇప్పుడు మన ముందుకు కదలు వస్తోంది శాప్ ఆడుదాం ఆంధ్ర గ్రామీణ పట్టణ ప్రాంతాలలో క్రీడాకారుల ప్రతిభను సానపెట్టి మట్టిలో మాణిక్యాలను దేశానికే అందించాలనే లక్ష్యంగా పండగ వాతావరణంలో ఆడుదామాంధ్రా ఇది అందరి ఆట అనే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యకరమైన జీవన శైలిని ప్రోత్సహించడం క్రీడా ఆనిముత్యాలను కనుగొని జాతీయ అంతర్జాతీయ వేదికలపై పోటీ పడేలా తీర్చిదిద్దడం క్రీడా స్ఫూర్తిని పెంపొందించడం వంటి లక్ష్యాలతో ఆడుదాం జగనన్న ప్రతి ఏటా నిర్వహించనున్న క్రీడా యజ్ఞం ఆడుదాం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ క్రీడా పరకార సంస్థ ఆధ్వర్యంలో గ్రామ మండల నియోజకవర్గ జిల్లా రాష్ట్ర స్థాయి వరకు మెగా టోర్నమెంట్లు ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై నాలుగు వరకు కబడ్డీ ఖోఖో బ్యాడ్మింటన్ డబల్స్ మరియు పోటీ లేని క్రీడలు నలభై ఏడు రోజుల పాటు జరుగుతోన్న ఆడుదాంధ్ర మెగా టోర్నీలో మొత్తం రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మ్యాచ్ల నిర్వహణ ఇప్పుడు మన ముందుకు వస్తోంది ఎన్నికల విభాగపు ప్రగతి నివేదిక సగటం లోక్సభ శాసనసభ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు దేశంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య పండుగ ఈ పండుగలో అర్హులైన ఓటర్లందరూ పాల్గొనేలా సమాయుత్త పరుస్తోంది భారత ఎన్నికల సంఘం ఓటుకు సాటి లేదు నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనే నినాదంతో జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున జాతీయ దినోత్సవం నిర్వహణ సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్ల భాగస్వామ్యాన్ని గణనీయంగా పెంచడమే లక్ష్యం యువ ఓటర్లు మారుమూల ప్రాంతాల ఆదిమ గిరిజనులు దివ్యాంగులు నిర్లక్ష్యం చేయబడ్డ ఇతర విభాగాలపై ప్రత్యేక దృష్టి పట్టణ ప్రాంత ఓటర్లు యువత ఓటింగ్ లో ఉన్న క్రమబద్ధంగా ఓటర్లను చైతన్య పరచడం భాగస్వామ్యం చేయడం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సౌకర్యాలతో నలభై ఆరు వేల నూట యాభై ఆరు పోలింగ్ కేంద్రాలు సిద్ధం ఓటర్ల హెల్ప్ లైన్ సి విజిల్ దివ్యాంగుల